హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు శాతవాహనులలో మూడవ టాపిక్ వచ్చేసరికి ఏంటిది అంటే శాతవాహన అనే వంశనామము అనేది వీరికి ఎలా వచ్చింది అనే దాని మీద చాలా రకాలైనటువంటి సోర్స్ అయితే మనకు ఉన్నాయన్నమాట. ప్రతి సోర్స్లో మనకు ఆ వంశనామం ఎలా వచ్చింది అనే దాని మీద కొన్ని చెప్పుకోవడం జరుగుతుందన్నమాట ఈ క్లాస్లో మనం. ఫస్ట్ వచ్చేసరికి ఏంటిది అంటే ప్రిజులిస్కీ అనేటువంటి రష్యా చరిత్రకారుడు ఏమంటారంటే శాతవాహన అనేది ముండారీ భాష, శాత అంటే గుర్రం అని, తర్వాత వాహన్, దీనికి కొన్ని పదాలు చెప్తారనమాట. ఏంటిది? కర్ణి, పహన్, హన్ అనే పదాలకి అర్థం ఏమొస్తుంది అంటే కొడుకు అనే మీనింగ్ వస్తుంది. అంటే అశ్వమేధం చేసినటువంటి రాజు యొక్క సంతతినే ఏమన్నారంటే శాతవాహనులు అన్నారు. అంటే అశ్వమేధం చేసిన రాజు యొక్క పిల్లలు వారి తరాన్ని ఏమన్నారంటే శాతవాహనులు అన్నారు. ఇతను చెప్పిన వాదం అనేది మనము యాక్సెప్ట్ చేయలేము. ఎందుకు అంటే మనకు ఈ శాతవాహనుల కన్నా ముందున్న వారు కూడా తన రాజ్య విస్తరణలో భాగంగా వారు ఏం చేసేవారంటే అశ్వమేధ యాగం అని చేసేవారనమాట. అలాంటప్పుడు తన ముందు అందరూ ఎవరైతే అశ్వమేధ యాగం చేస్తారో వారందరూ కూడా ఖచ్చితంగా ఏమవ్వాలి, శాతవాహన అనే వంశనామమే ఉండాలి. అలా అని చెప్పి అందరికీ శాతవాహన వంశనామం అయితే లేదు కదా. అలాంటప్పుడు ఈ వాదం అనేది తప్పు అవుతుంది. తర్వాత వచ్చేసరికి ఏంటిది అంటే ఇంకొకటి వచ్చేసరికి వంశకర్త అంటే ఇతని యొక్క శాతవాహనుడు ఈ అశ్వమేధ యాగం చేసినటువంటి ఎటువంటి మనకు ఆధారాలు అనేవి లభించలేదు. అలాంటప్పుడు మనము ఈ వాదాన్ని 100% రిజెక్ట్ చేయొచ్చు. ప్రిజులిస్కి చెప్పినటువంటి ఈ ముండారీ భాషకు సంబంధించినటువంటి సిద్ధాంతం అనేది తప్పు. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటిది అంటే జినప్రభ సూరి. ఈ జినప్రభ సూరి ఏమంటారంటే ఇతను 14వ సెంచరీకి సంబంధించిన వారన్నమాట. ఇతను ఎవరు? ఒక జైన కవి. ఇతను రాసినటువంటి గ్రంథం ఏంటిది అంటే కల్ప ప్రదీప. ఇతని గ్రంథము కల్ప ప్రదీప అన్నమాట. అంటే ఇందులో శాతవాహనకి ఒక అర్థం చెప్పారనమాట. ఏంటిదంటే శత అంటే 100 అని, తర్వాత వాహన అంటే వాహనము అని. అంటే ఏంటిదంటే వందల కొలది వాహనాలను దానం చేసినందువల్ల వీరు శాతవాహనులైనారు అని చెప్పి జినప్రభసూరి ఏం చెప్పారు తన కల్ప ప్రదీపలో? వందల కొలది వాహనాలను దానం చేయడం వల్ల వీరేమయ్యారు? శాతవాహనులయ్యారు అని ఏ గ్రంథంలో చెప్తుంది? కల్ప ప్రదీప అనే గ్రంథంలో ఈ సిద్ధాంతాన్ని తను రాయడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటిదంటే సోమదేవుడు. ఇతను 11వ శతాబ్దానికి చెందిన వ్యక్తి అన్నమాట. ఇతను కాశ్మీర్ పండితుడు. ఇతను రచించినటువంటి గ్రంథం ఏంటిదంటే కథా సరిత్సాగరం. ఇక్కడ ఇతను ఒక కథ ఉంటుంది అనమాట. సాతుడు, అతను సాతుడైన వాడు ఒక యక్షుడు అనమాట. ఇతని కుమారుడే శాతవాహనుడు. ఇందులో కథ ఉందన్నమాట. ఆ కథ ఏంటంటే దీపకర్ణి అని. ఈ దీపకర్ణి అనే అతను ఒక రాజు అనమాట. ఇతను ఏం చేశాడంటే అడవిలోకి వేటకి వెళ్ళాడనమాట. ఈ వేటకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే తనకు ఒక సింహం మీద బాలుడు కూర్చొని ఉన్నాడనమాట. అది చూసినటువంటి దీపకర్ణి ఏం చేశాడంటే ఆ సింహాన్ని బాణం పెట్టి తనని సింహాన్ని చంపేస్తాడనమాట. చంపేస్తే అప్పుడు సింహం మాయమయ్యి మనకేమవుతాడంటే సాతుడు అనేటటువంటి ఒక యక్షుడు అతను కనిపిస్తాడనమాట. ఆ సింహం రూపంలో ఎవరు వస్తారు? సాతుడు అని ఒక యక్షుడు వస్తాడనమాట. ఆ యక్షుడు, ఇది నాకు పూర్వంలో శాపం అండి, మీరు ఎవరైనా రాజు నన్ను ఇలా వధిస్తే నేను మాల ఈ రూపంలోకి వచ్చాను అని చెప్పి తనకు కుమారుడు ఉన్నాడు కదా, సింహం పైన కూర్చొని తన కుమారుడే కదా, అతని పేరు శాతవాహనుడు. ఆ శాతవాహనుని ఈ దీపకర్ణి ఇస్తాడనమాట. అతనే శాతవాహనుడు. అతని నుంచి వచ్చిన వారసులే శాతవాహన వంశమైందనేది సోమదేవుని యొక్క సిద్ధాంతం. నెక్స్ట్ హేమచంద్రుడు. హేమచంద్రుడు ఏం పేర్కొన్నారు అంటే ఏం తెలియజేశారంటే శాతవాహన అనే దానికి మరొక ప్రాకృత రూపమే శాలివాహన అనేది ఒక ప్రాకృత రూపము. ఇది దీని నుంచే శాతవాహన అనే పదం వచ్చిందని చెప్పి తను పేర్కొంటాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితోటి మనకు శాతవాహన అనే వంశం నామం మీద ఉన్నటువంటి వివాదాలన్నీ మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి ఏంటిదంటే ఈ వీరు శాతవాహనులు అనేవారు ఆర్యుల ద్రావిడుల? అయితే ఆర్యులు అని వాదిస్తున్న వారు ఎవరు, ద్రావిడులు అని వాదిస్తున్న వారు ఎవరు మనం ఇప్పుడు చూద్దాం. శాతవాహనులు ఆర్యులు అని తెలియజేస్తున్నది ఎవరు అంటే ప్రముఖ చరిత్రకారుడైనటువంటి BSL హనుమంతరావు సార్. ఇతను ఏమంటున్నారంటే వీరు యజ్ఞాలు చేశారు ఆర్యుల వలె, అంటే ఆర్యులు కూడా యజ్ఞాలు చేశారు, వీరు కూడా యజ్ఞాలు చేశారు. మొదటి శాతకర్ణి అశ్వమేధ యాగము, రాజసూయ యాగము, అనారంభనీయ యాగము అనే దశరథ యాగము అనే చేశారు కదా. అందుకే వీళ్ళు ఏమంటారంటే యజ్ఞాలు చేశారు కదా, వీరు ఆర్యులే, అందుకే యజ్ఞాలు చేశారు అని చెప్పి అంటారు. తర్వాత శాతవాహన పరిపాలనా కాలం గమనిస్తే అందులో వర్ణ వ్యవస్థ అనేది ఉందన్నమాట. జనరల్గా వర్ణ వ్యవస్థ అనేది ఎవరిది అంటే ఆర్యులు ప్రవేశపెట్టిందే. వీరు కూడా ఆ వర్ణ వ్యవస్థని కొనసాగించారు. ఇందులో వర్ణ సంకర నిరోధక అనే బిరుదు కూడా గౌతమిపుత్ర శాతకర్ణికి బిరుదమైతే ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసరికి వీరి సామ్రాజ్యంలో పురుషాధిక్య సామ్రాజ్యం అంటే పురుషులదే కీలకమైందన్నమాట. వీరి యొక్క వంశనామం కూడా శాతవాహన అనే దేన్ని సూచిస్తుంది? పురుష ఆధిపత్య సమాజాన్ని సూచిస్తుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళు ద్రావిడులు అని తెలియజేస్తుంది ఎవరు అంటే ప్రముఖ చరిత్రకారుడు అయినటువంటి ఆర్ఎస్ శర్మ. ఇతను ఏమంటున్నారంటే వీరు ఆర్యనీకరణ అంటే ఎలా అంటే ప్రజెంట్ ఇప్పుడు మనమైతే కొన్ని సాంప్రదాయాలను అనేది మనము వేరే వారి నుంచి మనం అలవర్చుకున్నాం అనుకోండి, అట్లా ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు సౌత్ ఇండియాకి మొట్టమొదటిసారి ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వచ్చిన ఎవరు అంటే అగస్త్య మహాముని. అతను ఏం చేశారంటే అక్కడ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతిని దక్షిణ భారతదేశంలో ప్రవేశపెట్టాడనమాట. ఆ విధంగా ఏం జరిగిందంటే ఈ ద్రావిడులు ఏం చేశారంటే ఆర్యనీకరణ చెంది వీరు యజ్ఞాలు చేశారు, వర్ణ వ్యవస్థ ప్రవేశపెట్టారు, తర్వాత పురుషాధిక్య సమాజం అనేది ఉంది అని చెప్పింది ఎవరు? ఆర్ఎస్ శర్మ. వీరు ద్రావిడులే, కాకపోతే ఆర్యనీకరణ చెందినటువంటి ద్రావిడులు అన్నమాట. ఇంతటితోటి ఈ క్లాస్ అనేది ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. Thank you.